ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు అటు రైతన్నకు సంబంధించిన అంశం కానీ, ఇటు నేను బడ్జెట్లో కూడా నిధులు వెచ్చించి పని కల్పించాలని చెప్పిన ఒక ఆలోచన కూడా తీసుకుందని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ సిరిసిల్లో ఉన్నటువంటి పద్మశాలి కుల సోదరులు ఏదైతే ఈ పవర్ లూమ్స్ పై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వారి యొక్క భరోసాని ఇవ్వడంతో పాటు వారికి పని కల్పించేటువంటి లక్ష్యంతో కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశాన్ని ఈ జాతీయ చేనేత దినోత్సవ సందర్భం కూడా తెలియజెప్తూ, తప్పనిసరిగా రాబో రోజుల్లో ప్రభుత్వం ద్వారా మనకు పని ఆర్డర్ అనేది వస్తుంది. అది వీలైనంత త్వరలోనే మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఈ చేనేత జాతీయ దినోత్సవ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే మేము ఒక అవగాహన తీసుకొని రావడానికి ప్రయత్నం చేసిన మీరందరూ కూడా చాలామంది ఇందులో వ్యక్తిగతంగా కూడా కలిసిన వారు ఉన్నారు. ఇటీవల మీరు రిలే దీక్షలు చేసినప్పుడు కూడా ఆ దీక్షకు సంబంధించిన మీ ఆందోళనను ప్రభుత్వం గుర్తించి మీతో ప్రభుత్వం చర్చలు జరిపి మీరు చెప్పిన అంశాలను ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు సెస్ పాలకవర్గంపై ఉంటే సెస్ పాలకవర్గంతో కూడా చర్చలు జరిపి మీతో మేము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా, ప్రభుత్వం అంటే జిల్లా కలెక్టర్ అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా చర్చలు జరిపి అడిషనల్ కలెక్టర్ గారిని కూడా మీ దగ్గరకు పంపించి మీ కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం చూస్తుంది, వింటుంది, తప్పనిసరిగా మీ వెంట నిలబడుతుంది చెప్పి ఒక భరోసాను కూడా ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, ఇప్పటికే టెక్స్టైల్ పార్కులో కూడా వెళ్ళడం జరిగింది. అప్రిల్ పార్కు వెళ్ళడానికి సమయం ఇచ్చిన ఆ తదుపరి అసెంబ్లీ రావడం, ఒక 37 మంది యువ పారిశ్రామికవేత్తలు దేశంలో ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి ఈరోజు గోకుల్ దాస్ సంబంధించినటువంటిది ఏదైతే అప్రిల్ పార్కులో వచ్చిందో ఇంచుమించు 600-700 మంది వారికి పని కల్పినట్టు విధంగానే మాకు అవకాశం ఇస్తే మేము కూడా 37 మందిని బీటెక్లు చేసినాం, ఎంబీఏలు చేసినాం, డిగ్రీలు కంప్లీట్ చేసినాం. మాకు మేము ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి మరో 10 మందికి మేము ఉపాధి కల్పించి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా అలాంటి ఏర్పాటు చేయాలని చెప్పినప్పుడు వారిని అభినందిస్తూ అప్రిల్ పార్క్లో వారితో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయాలని చెప్పని అనుకున్న వారం రోజుల పన్నే మాకు అసెంబ్లీ సమస్య రావడం వల్ల పోలేకపోయాను. బహుశా ఈ వారంలో అప్రిల్ పార్క్ కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి 60 ఎకరాల ప్రాంతంలో ఏమేమి కార్యక్రమాలు చేసి మన కార్మికులకు అండగా నిలబడడానికి అవకాశాలను పరిశీలించి ఇప్పటికే నేను టెక్స్టైల్ పార్కులో కూడా పోవడం జరిగింది. ఇక్కడ ఏ